శుభోదయం, అందరికీ నమస్కారం అండి. చూస్తూ ఉండగానే 13 రోజులైతే గడిచిపోయి 14వ రోజుకైతే వచ్చేసాం కదండి. ఇంకా ఈ రోజు కథ చదువుకోబోయే ముందు నిన్నటి కథ ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకుందాము. కన్యాదాన ఫలం గురించి అలాగే సువీర చరిత్ర గురించి అయితే నిన్న కథలో మనం తెలుసుకున్నాం కదండి. ఇంకా ఈ రోజు కథలో అయితే ఆబోతును అచ్చువేసి వదులుట వల్ల వచ్చే ఫలితం గురించి, అలాగే కార్తీక మాసంలో మనం విసర్జించవలసినవి, మనం చేయవలసిన విధి క్రమముల గురించి అయితే తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా ఛానల్లో ఓన్లీ డివోషనలే కాదండి, arts and crafts, stitching, daily vlogs, tours and travels అన్ని రకాలు ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ ఎప్పటికప్పుడు మిస్ కాకుండా మీరు చూడగలుగుతారు. ఇంకా పురాణం చదువుకోవడానికి ముందుగా రోజుట్లాగే ఈ రోజు కూడా శివ స్తోత్రం, విష్ణు స్తోత్రం అయితే చేసుకుందాం. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శివస్తోత్రం. వందే శంభుముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. 14వ అధ్యాయం 14వ రోజు పారాయణం. ఆబోతును అచ్చువేసి వదులుట. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గర కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహత్యము గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలనని కుతూహలముతో నిట్లు చెప్పతొడంగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజు పితృప్రీతికి విష్ణు తోర్పరాజనము చేయుట, శివలింగ సాలగ్రామములను దానము చేయుట, ఉసిరికాయలను దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపములను నశింపచేసుకుందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశమున ఎవ్వరు ఆబోతును అచ్చు వదులుదురా అని ఎదురు చూచుచుందురు. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చేయక దానధర్మములు చేయక కడకు ఆబోతును అచ్చువేసి పెండ్లైనను చేయుడో అట్టివాడు రౌరవాది సకల నరకములను అనుభవించుటయే కాక వాని బంధువులను కూడా నరకమునకు గురి చేయును. కాన ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవుల ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రంతయు జాగరణముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వారు ఇహపర సుఖములను పొందగలరు. కార్తీక మాసంలో మనము విసర్జించవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు. ఇతరుల ఎంగిలి ముట్టుకూడదు, తినకూడదు. శ్రద్ధ భోజనము చేయకూడదు. నీరుల్లిపాయ తినకూడదు. తిలాదానం పెట్టరాదు. శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు సూర్య చంద్రగ్రహణముల రోజుల ఎందును భోజనము చేయరాదు. కార్తీక మాసము నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండినది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారులా ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారము ఉండవలెను. ఒక పూట మాత్రమే భోజనము చేయవలెను. కార్తీక మాసంలో తైలము పూసుకొని స్నానము చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేసిన ఎడల కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానము కూడదు. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎలాగైనా సరే పట్టు విడవక కార్తీక వ్రతము చేయవలెనన్న కుతూహలము కలవారు మాత్రమే వేడి నీటి స్నానము చేయవచ్చును. అటులు చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నది పేర్లను మనస్సులో స్మరించుకొనుచు స్నానము చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాంతకాలమున స్నానము చేయవలెను. అటుల చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మ పాపములు నరక కూపమున పడి నసిద్దురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కాని చెరువునందు కాని స్నానము చేయవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరీ స్నానం ఆచరించవలెను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అని పఠించుచు స్నానము చేయవలెను.
కార్తీక మాస
వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణము, హరికథా కాలక్షేపముతో కాలము గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కృత్యములను ముగించి పూజా మందిరమునున్న శివాలయానికి శివునికి కల్పోక్తంగా ఈ క్రింద ఇవ్వబడిన విధంగా పూజను చేయవలెను. కార్తీక మాసమున శివ పూజా కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఆర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభ వాహనాయ నమః. స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః. వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణ్యే నమః. గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః. అక్షతం సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః. ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః. దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజ చేయవలెను. శివ సన్నిధిన దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివ పూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారం తృప్తిపరచవలెను. ఇటు చేసిన వారు 100 అశ్వమేధ యాగములు చేసిన ఫలము, 1000 వాజపేయి యాగములు చేసిన ఫలమును కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిలో నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతమును ఆచరించని వారు 100 జన్మములన నానా యోనులందున జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతమును శాస్త్రోత్తముగా ఆచరించిన ఎడల 15 జన్మముల యొక్క పూర్వజన్మం కలుగును. వ్రతము చేసిన, పురాణం చదివిన, వినినను అట్టి వారులకు సకలైశ్వర్యములు కలిగి మోక్ష ప్రాప్తి కలుగును. చతుర్థాధ్యాయము 14వ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.